అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట పదమూడు ఏడు రెండు వేల ఇరవై సోమవారం ఈరోజు పార్టీ కార్యాలయంలో నిరసన దీక్షను ప్రారంభం చేశాం. ఈరోజు నిరసన దీక్ష యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం గౌరవ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో సంవత్సర కాలము నుండి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ఆసరా పెన్షన్లు మంజూరు కావడం లేదు. పాత వారికి తప్ప ఈ సంవత్సర కాలంలో ఎవరెవరైతే కళ్యాణలక్ష్మి దరఖాస్తులు పెట్టుకున్నారో, ఎవరెవరైతే షాదీ ముబారక్ కొరకు దరఖాస్తు పెట్టుకున్నారో, అదేవిధంగా ఆసరా పెన్షన్లో విడో పెన్షన్లు కానీ, ఓల్డేజ్ పెన్షన్లు కానీ, గీత కార్మికుల పెన్షన్లు కానీ, యాదవుల పెన్షన్లు కానీ, చేనేత కళాకారు చేనేత వృత్తి స్వీకరించినటువంటి వ్యక్తుల యొక్క పెన్షన్లు కానీ కొత్త వాటికి మంజూరీ లేదు. పెట్టినటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలన చేసి ఆర్డీఓ లెవెల్లో ఉంచడం జరిగింది. కానీ ప్రభుత్వం నిధులు విడుదల చేయడం లేదు. ఈ ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం వల్ల సంవత్సర కాలం నుండి ఎవరెవరైతే ఈ యొక్క కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ఆసరా పెన్షన్లు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఎదురు చూపు చూస్తున్నారు. సాధారణంగా పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు. అదేవిధంగా కళ్యాణలక్ష్మి ప్రభుత్వం ఏదైతే లక్షా పదహారు లక్షా పదహారు వేల రూపాయలు ఇస్తుందో వాటి కొరకు అప్పులు చేసి కొంతమంది పెళ్లిళ్ళు కూడా చేయడం జరిగింది. కానీ సంవత్సర కాలం నుంచి కూడా ఇప్పుడు లక్ష ఏదైతే లక్షా పదహారులు ఇస్తుందో ప్రభుత్వం దాన్ని మంజూరు చేయడం లేదు. అలాగే షాదీ ముబారక్ ఇచ్చేటువంటి లక్షా పదహారులు అవి కూడా మంజూరు చేయడం లేదు. ఎందుకు మంజూరు చేయడం లేదు అని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ గా ప్రశ్నిస్తున్నాను. మీరు ధనిక రాష్ట్రం అంటున్నారు, పనికిరాని పథకాలు పెట్టి కోట్ల కోట్లు ఖర్చు చేస్తున్నారు. కరోనా సమయంలో పనులు లేక పేదవాళ్ళు కనీసం ఈ ఆసరా పెన్షన్లు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ వస్తే వాటితో బ్రతుకుదామని అనుకుంటే మీరు నిధులు కేటాయించడం లేదు. కానీ సెక్రటేరియట్ కూలగొట్టడానికి ఒక ఐదు వందల కోట్లు, హరితహారానికి కొన్ని కోట్లు, అలాగే రోడ్లు బిల్డింగులు మేము బాగు చేస్తున్నాం, రిపేర్లు చేస్తున్నాం, పంట పొలాలని, తర్వాత కాలువలని, తర్వాత ప్రాజెక్టులని ప్రజలకు సంబంధం లేనటువంటి వాటిలో మీరు పెట్టేసి డబ్బంతా కూడా ప్రభుత్వం యొక్క డబ్బంతా కూడా వృధా చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏ పర్యటనకు వెళ్ళినా, మంత్రులు ఏ పర్యటనకు వెళ్ళినా లక్షలకు లక్షలు వేస్ట్ అవుతుంది ఖర్చు మొత్తం కూడా. కానీ పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ నిధులు మంజూరు చేయడానికి కానీ ముఖ్యమంత్రి గారికి మనసు రావడం లేదు. అందుకనే పేద ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు మన ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు పెట్టేటువంటి అవసరం ఉన్నది. కానీ సంక్షేమం అంతా కూడా పక్కకు పెట్టేసి నేను రైతు బంధు ఇస్తున్నాను. ఎవరికి రైతు బంధు ఇస్తున్నారు? భూస్వాములకి, ధనవంతులకి రైతు భూములు ఇస్తూ మీరు ఈ యొక్క రైతు బంధు ఇస్తున్నారు. పేద ప్రజలకు ఎక్కడొస్తుంది? సామాన్య ప్రజలకి, చిన్న రైతులకు అసలు భూములు పట్టాలే కాలేదు. ఒకవేళ ఆన్లైన్ ఎక్కిన భూములు కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా తీసివేస్తున్నారు. అంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి కొత్త ఆసరా పెన్షన్లు కానీ, లేకపోతే కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఒక సంవత్సర కాలం నుంచి ఎందుకు పెండింగ్ లో పెట్టినారు మీరు? అంటే ప్రజలంటే మీకు గౌరవం లేదా? ప్రజల యొక్క బాధ్యతలు మీరు తీసుకోవాల్సిన అవసరం లేదా? ప్రజల్ని బాగు చేయాల్సిన అవసరం మీకు లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ మనం షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చూసినట్టయితే సుమారుగా లక్ష పైన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ దరఖాస్తు పెట్టి నిధుల కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు. అలాగే లక్షన్నర మంది ఆసరా పెన్షన్లు కొత్తగా పెట్టుకున్న వాళ్ళు పెన్షన్ వస్తుంది, మనం బ్రతుకుదాము, మనకు కొడుకు బిడ్డలు ఎవరు భోజనం పెట్టకపోయినా సరే మనం ఆసరా పెన్షన్తో బతుకుదాం అనేటువంటి వ్యక్తులు కూడా ఈరోజు వారందరూ కూడా విచారంలో ఉన్నారు. కరోనా సమయంలో కనీసం ఆ డబ్బు వచ్చినట్లయితే ఉపయోగించుకుందాం, మనం జీవిద్దాం అని అనుకున్నప్పటికీ కూడా ప్రభుత్వానికి కనికరం లేదు, ముఖ్యమంత్రి గారికి కనికరం లేదు. పేద ప్రజలకు ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్లు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మికి సంబంధించిన నిధులు తక్షణమే విడుదల చేయాలి. ఒక సంవత్సర కాలం నుంచి ఎదురు చూడడం అంటే పేద ప్రజలు ఎంత నిస్సత్తుకు లోనైతారు, ఎంత వాళ్ళ కుటుంబాలు ఆగమైతున్నవి. ఇప్పుడు అసలే కరోనా సమయంలో పనులు లేక, పరిశ్రమలు నడవక, కూలులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసము ఈ కళ్యాణ లక్ష్మి వచ్చిన డబ్బులతోనన్నా వాళ్ళు బ్రతకడానికి, ఆధారపడడానికి, వాళ్ళు జీవించడానికి వెయిట్ చేస్తున్నారు, వేచి చూస్తున్నారు. అందుకనే ఏదైతే పేద ప్రజలకి, సామాన్య ప్రజలకు ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల యొక్క నిధులు అవసరమో తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే నిధులు విడుదల చేయాలి. ఈ సంవత్సర కాలం నుంచి పేద ప్రజలకు మీరు ఇబ్బందులు కలుగజేస్తున్నారు కాబట్టి మీ యొక్క పరిపాలనా తీరుకు నిరసనగా ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతుంది.